జై తెలంగాణ. ముందుగా అందరికీ నమస్కారాలు. మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి, కొత్తగూడెం. ముందుగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి అందరం కూడా అడుగు పెడతా ఉన్నాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, గత రెండు వేల ఇరవై నాలుగులో మంచి చెడు అన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా, అదేవిధంగా ఆరోగ్యంగా, అన్ని విషయాలలో కూడా అందరి కుటుంబాలు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి అటు సింగరేణి కుటుంబాలకు, సింగరేణి అధికారులకు, మున్సిపల్ కౌన్సిలర్లకు, ప్రజా ప్రతినిధులకు, అదేవిధంగా అధికారులందరికీ కూడా పేరు పేరున, రైతులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున బీఆర్ఎస్ పార్టీ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాము. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అందరి కుటుంబాలు కూడా అష్టైశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి మంచిగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ నమస్కారం.